ఏ ఒకతాయి ఒకరంటే రాలుగాయ ఒకటంటే కాసేరు ఈదులంటే ఏసేరు కన్నమంటే దొంగ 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 దొంగ.
పాపం మా వాడు ఎవరికీ తెలియకుండా రహస్యంగా తినేద్దాం అనుకున్నాడండి, కానీ ఇలా స్పాట్ అయిపోయాడు. నువ్వులు, పల్లీలు ఇంకా బెల్లంతో చేసిన ఈ లడ్డు రుచి మా వాడిని ఇలా అట్రాక్ట్ చేసిందండి. ఈ లడ్డూలో ఐరన్, కాల్షియం ఇంకా ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయండి. ముందుగా పల్లీలను, నువ్వులను వేరువేరుగా వేగించుకొని చల్లారేక మరీ మెత్తగా కాకుండా బరకగా ఉండేలాగా ఈ రెండింటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు నువ్వుల్లో అయినా పల్లీల్లో అయినా యాలకులు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండిటి మిశ్రమాల్లో కలుపుకోవడానికి తురుముకున్న బెల్లం ఇంకా ఎండు కొబ్బరి వేసుకొని మొత్తాన్ని బాగా కలపాలి. చివరిగా చేతికి నెయ్యి రాసుకుని ఇలా ఉండలుగా చుట్టుకోవడమే. ఈ లడ్డూలు 10 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. పిల్లలు పెద్దలు తినడానికి చాలా రుచిగా కూడా ఉంటాయండి.
లడ్డు సూపర్ గుంది.